mesharashi వారి జాతకులు మే మాసంలో 15, 16, 17 తేదీల్లో ఏం జరగబోతుందో మీకు తెలుసా? ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది, జరిగి తీరుతుంది. అయితే కొన్ని ప్రతికూలతలు కూడా ఉన్నాయండి. ముందుగా అవి ఏమిటో కూడా తెలుసుకుందాము. మీ చతుర్థ స్థానంలో చంద్రుడి సంచారం వల్ల గృహ సౌఖ్యము, తల్లి ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ అవసరము. మానసికంగా కొంత అస్థిరత ఉండొచ్చు. అలాగే మీకు 16, 17 తేదీల్లో మాత్రము కుటుంబంలో చిన్నపాటి చికాకులు ఉంటాయి. ఇంట్లోని వాతావరణం గందరగోళంగా అనిపించొచ్చు. మీ నాలుగవ ఇంట్లో చంద్రుడి సంచారం తల్లి ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ చూపించండి. మీ మాటలో కాస్త కఠినత్వం కనిపించొచ్చు. ఆ కఠినత్వాన్ని దాచి ఉంచండి. రెండవ ఇంట్లో ఉన్న కేతువే ఇందుకు కారణము. దానిపై పడుతున్న శని దృష్టి మూల కారణము. కాబట్టి కుటుంబ సభ్యులతో, ఇతర వ్యక్తులతో మాట్లాడేటప్పుడు ఓపికగా, శాంతంగా ఉండడానికి యత్నించండి. లేదంటే చిన్న విషయాలకే స్పర్ధలు వస్తాయి. అయితే పని రంగంలో కానీ వృత్తి రంగంలో కానీ మీరు ఎక్కడ పని చేస్తున్నా అక్కడ అదనపు బాధ్యతలు మోపవచ్చు పై అధికారులు. కానీ సవాళ్లను మీరు చాలా వరకు స్వీకరించి విజయాలు పొందుకుంటారు. వీటిని అవకాశాలుగా మలుచుకుంటారు. ఆకస్మిక ధన ప్రాప్తి మాత్రమే కాకుండా సంఘంలో, సమాజంలో గౌరవం తెచ్చేటటువంటి ఒక అవకాశం వస్తుంది. అవకాశం ఉపయోగించుకోండి. ఇంకా ఇతర ఏ సందేహాలున్నా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి.